కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ ఉగ్రవాద నిరోధ నిరోధక భద్రత విభాగానికి సంబంధించిన మూడు వేల మూడు వందల పదిహేడు మంది భద్రతా సిబ్బంది భారత కొత్త పార్లమెంటు భవన రక్షణ బాధ్యతలను తీసుకుంది. డీజీ అధ్యక్షతన ఓ కమిటీని నియమించిన కేంద్రం పార్లమెంటు భవన సదుమా సముదాయం భద్రతా బాధ్యతలను డీఐజీ ర్యాంకు స్థాయి అధికారి శుక్రవారమే పార్లమెంటు కాంప్లెక్స్ అన్ని సెక్యూరిటీ కేంద్రాలను పరిశీలించి సిఆర్పిఎఫ్కు అప్పగించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. పార్లమెంటు భవన సదం సముదాయంలోని రిసెప్షన్ ప్రాంతంలో ఉండే పురుష, మహిళా సిబ్బందికి సఫారీ సూట్తో పాటు లేత నీలం రంగు చొక్కా, గోధుమ రంగు ప్యాంటు గల యూనిఫామ్ అందించిన అధికారులు ప్రస్తుత పరిస్థితుల్లో తాత్కాలిక పద్ధతిలో సిబ్బందిని మోహరించారని, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక పూర్తి స్థాయి అనుమతులతో పనిచేస్తాయని సెక్యూరిటీ వింగ్ అధికారులు వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో పదమూడో లోక్సభలోకి జీరో అవర్ సమావేశం సరు జరుగుతుండగా ఇద్దరు దుండగులు విజిటర్స్ గ్యాలరీ నుండి సభలోకి దూకి ఎంతో గందరగోళం సృష్టించిన విషయం తెలిసిందే. భవనం బయట ఇద్దరు వ్యక్తులు పొగబాంబులు సృష్టించి ఆందోళన చేశారు. ఈ ఘటన తర్వాత పార్లమెంటు భద్రతను మరింత కట్టుదిట్టం చేయుటకు కేంద్రం నిర్ణయించింది. అందులో భాగంగా సిఐఎస్ఎఫ్ డీజీ ర్యాంకు అధికారికి అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఉగ్రవాద నిరోధక విభాగం ఉగ్రవాదులను పీచమని చేస్తుందనటంలో సందేహం లేదంటున్న ఉగ్రవాదులను నిరోధించే సిబ్బంది.